నమస్కారం అండి ప్రస్తుతం మనం శశికాంత్ గారు వారి యొక్క పొలంలో తయారు పొలంలో పండిస్తున్న పంటకి వాడేటటువంటి కషాయాలు మిశ్రమాల గురించి తెలియపరుస్తున్నారు మరి వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం ఇప్పుడు నమస్కారం అండి నేను మిర్చికి ఫెస్ట్ కంట్రోల్కి గాను మరి గ్రోత్కి గాను బలానికి పూతలు రావడానికి అన్నిటికీ తెగుళ్ళకి నేను ఇంట్లోనే సొంతగా తయారు చేసుకుంటాను కొన్ని తయారు చేసుకోలేని కొన్ని ఉన్నాయి అవి బయట నుంచి తెచ్చుకుంటాను అందులో భాగంగా ఇది దశపల్లి కషాయం ఇది ఇది సుమారుగా ఇరవై అంతకు మించి ఎన్ని ఆకులు దొరికితే ఎన్ని ఆకులతోటి కషాయం తయారు చేసుకుంటాను ఇక్కడ డమ్ము ఈ డమ్ములన్నా తయారు చేసుకుంటాను రైతులు ముందుగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రకృతి వ్యవసాయం చేయదలుచుకున్న రైతులు మన పంట ప్రధాన పంట వేయక తలికే కషాయాలను ముందస్తుగానే తయారు చేసుకొని రెడీగా పెట్టుకోవాలి మన చేలో పెట్టు ఏదైనా అనుమానం వచ్చింది అంటే స్పాట్లో తీసుకెళ్ళాలి స్ప్రే చేసుకోవాలి ముందస్తుగానే మనం మనము రెడీ చేసి పెట్టుకోవాలి అలానే దశపర్ని ఇది దశపర్ని కషాయం వచ్చేసి దోమక పని చేస్తుంది బాగా బాగా యాక్టివ్గా దోమ పురుగు మరి గుడ్డు కూడా మురిగిపోయే విధంగా కూడా పనిచేస్తుంది ఇది పోతే ఇది నూనెలో నేను వేప నూనె గానుగ నూనె వెప్ప నూనె కొబ్బరి నూనె మరి ఇలాంటి కొబ్బరి నూనె ఇలాంటి ఐదు రకాల నూనెలు ఒకేసారి ఒకే డబ్బాలో అయ్యోక ఐదు అయ్యోక ఐదు తెచ్చుకుంటాను అన్నమాట ఇవి నేను ఎప్పుడూ కూడా ఒకే రకమైన ఆయిలు అంటే ఎకరానికి లీటర్ స్ప్రే చేయాలి రెండు వందల లీటర్ల నీటిలో ఒక లీటర్ స్ప్రే చేయాలి అది ఒక వేప వేప గింజల కాషాయం కానీ వేప నూనె కానీ ఒకటే స్ప్రే చేస్తే అది ఒకదానికే పనిచేస్తుంది మనం ఏం చేస్తున్నాము చెగుళ్ళు రా రాకుండాను చెగుళ్ళు రాకుండాను పురుగు రాకుండాను గుడ్డు మురిగిపోవడానికి ముడత కానీ ఇలాంటివి ఏవి కూడా రాకుండా ఒకేసారి వన్ టైంలో మనకంతా కూడా కంట్రోల్ అవ్వడానికి గ్రోత్ రావడానికి ఒకేసారి కంట్రోల్ రావడానికి అన్ని నూనెలు కూడా ఒక డబ్బాలో కలుపుకొని ఇది ఒక లీటర్ తీసుకుంటాను దీనిని డైరెక్ట్గా నీళ్ళల్లో పోయటం వల్ల నూనెలు కరగవు అందుకని దీనికి ప్రత్యామ్నాయంగా నేనైతే పన్నెండు కోడిగుడ్డులు తీసుకొని మిక్సీ పట్టిస్తాను బాగా జ్యూస్ అయిపోయేదాకా కోడి పెట్టు మాత్రం తీయ మిక్సీ చేసుకొని ఇది లేటర్ కలిపేసి ఒక రాత్రి అంతా కూడా అంతే వండిస్తాను కోడిగుడ్డు ద్రావణము ఈ నూనె ఈ రెండు కలిపి ఒక రాత్రి అంతా కూడా అంతే వండించి ఉదయాన్నే తీసుకెళ్లి స్ప్రే చేసుకుంటాను దానివల్ల మంచి గ్రోత్గా పెరుగుతుంది మనకి నల్లి ఉన్నప్పటికీ కూడా మనకి గ్రోత్గా పెరుగుతుంది అంటే కారణం ఇదే తదుపరి నత్రస్ అనేది ఎక్కువగా మన అవసరం ఇది చేప బెల్ల ద్రావం ఇది కూడా ముందుగానే తయారు చేసుకోవాలి చేపల వేస్టు మరి సముద్రం చేప అయితే నెంబర్ వన్ సముద్రం చేపే తీసుకోండి దానికి బెల్లం తగినంత బెల్లం కలుపుకొని చేసుకోవడం వల్ల చూడండి ఇది మరి అదే విధంగా ఆవు లేకుండా ఎంతోమంది ఇబ్బంది పెడుతున్నారు ఇలా ప్రస్తుత కాలంలో ఆవుల్లో నాకు ప్రకృతి వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది మాకైతే ఆవుల్లో ఇంటి ముందు కట్టేసుకునే ప్లేస్ లేదు అనే కొంతమంది ఉన్నారు వారికి మంచి అవకాశం డాక్టర్ కిషన్ చంద్ గారిచ్చే ఇచ్చే ఓడబ్ల్యూడిసి ఆవు పేడ ఆవు మూత్రంలో కొన్ని కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉన్నాయి ఆ సూక్ష్మజీవులని తీసి డెవలప్ చేసి ఇచ్చారు ఇది కూడా అంతే రెండు వందల లీటర్లో రెండు కేజీలు బెల్లం వేయటము ఇది ఒక డబ్బా పోసేయటం ఐదు రోజుల పాటు పొద్దున సాయంత్రం పూట కాసేపు కర్ర పెట్టి సర్వే తిప్పుకోవటం పర్మిటేషన్ అయిపోయిన తర్వాత ఐదు రోజులకి స్ప్రే చేసుకోవటం ఇది కూడా గ్రోత్ మంచిగా వస్తుంది దీనికన్నా ఓడబ్ల్యూడీసీ కన్నా ఎన్డబ్ల్యూడీసీ అడ్వాన్స్గా దీనికి ఫస్ట్ ఇది వచ్చింది తర్వాత ఇది వచ్చింది ఇది కూడా అంతే వీటితో పాటుగా ఇంకా పురుగులు ఉన్నాయి ఇంకా కంట్రోల్ కావట్ల జీవన ఎరువులు యూరియాలు డీఏపీలు మనం వాడం కాబట్టి జీవన ఎరువులు ఇవి ఇవంతా కూడా మదర్ కల్చరు మెటాలిజం బవేరియా ఇసారియా ట్రైకోడర్మా వత్తిశీలం కానియా మీద ఇవి ఈ మదర్ కల్చరు వీటిని మనము ఆ పౌడర్ చేసుకొని అవి ఉడికింది అన్నిళ్ళల్లో కలుపుకొని ఇవి కలుపుకుంటే మదర్ కల్చర్ తయారవుతుంది ఈ మదర్ కల్చరు తయారైన దాన్ని తీసుకొని మనం చేలో స్ప్రే చేసుకుంటే పురుగు పురుగు ఆహారం తీసుకోలేకుండా ఇవి ఉపయోగపడతాయి అన్నమాట పురుగును బాగా పెట్టినంతా కంట్రోల్ చేయగలుగుతున్నాం వీటి ద్వారా మరియు అలానే ఇండ్లు ఇది వచ్చేసి ఆముదం ఈ ఆముదం అనేది బెట్టని బాగా తట్టుకుంటుంది మరి అంటే మిర్చి అంటేనే పేరు కాబట్టి ఒకసారి నీళ్లు ఉంటాయి ఒకసారి నీళ్లు ఉండవు మాకు మాకైతే కాలవ ఒక ఒకసారి నీళ్లు పెట్టే టైంలోనే నీళ్లు రావు ఆ టైంలో ఇది బాగా ఉపయోగపడుతుంది నాకు ఇది ఒక లీటర్ స్ప్రే చేస్తాను అందులో బెట్ట ఎండా మధ్యాహ్నప్పుడు కూడా తలల కింద కొంచదు మిరపదోట మామూలుగా ఉడబడిపోయిద్ది నీళ్లు కావాలి అంటే ఎరపులోట నీళ్ళు అవసరమైన కానీ తలలన్నీ కిందకి ఆకులన్నీ కిందకు ఆయిల్పోతాయి పొద్దున పూట సాయంత్రం పూట బాగుంటుంది అలాంటి టైంలో కనుక ఇది కనుక ఒక లీటర్ స్ప్రే చేసుకుంటే కనుక ఓన్లీ ఆముదం ఒక లీటరు ఎకరానికి ఎకరానికి ఒక లీటరు రెండు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని దీనికి కూడా కోడిగుడ్లు కలుపుకోవాలి కోడిగుడ్లు కలుపుకొని ప్రతి నూనె ఐటెంలో కోడిగుడ్లు కలుపుకోవాల్సిందే ఎకరానికి పన్నెండు కోడిగుడ్లు కలుపుకోవాల్సిందే దీన్ని స్ప్రే చేసుకోవటం వల్ల బెట్ట నుంచి తప్పించుకోవచ్చు అదే విధంగా పురుగు నల్లి ఉంది సపోజు నల్లి అనేది శాకాహారి మాంసాహారి కాదు అది దానికి పూతల్లో ఉన్న మకరందాన్ని చెట్ల రసాలని ఆకుల రసాలని తీసుకుంటుంది ఈ స్మెల్ ఎప్పుడైనా తగిలిద్దో అదేంటంటే నాకు ఇంపితంగా లేదని చెప్పి పక్కకి వెళ్ళిపోతుంది అలా మనం ఎకరంటా స్ప్రే చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పక్కకి వెళ్ళిపోతుంది కొబ్బరి నూనె కుసుముల నూనె ఇది కుసుము నూనె ఇది బలానికి తెగులను నివారించడానికి నూగుల నూనె ఇది కూడా బలానికి ఈ నూనెల వల్ల ఇంకా శనగ నూనె కూడా వాడతాను బలానికి ఇలా ఈ విధంగా ఈ కషాయాలు ఫ్లవరింగ్ రావడానికి కోడిగుడ్డు నిమ్మరస రావడం అది అయిపోయింది అది డిస్ప్లేదు అది అయిపోయింది ఇంకా దాంతో పని అయిపోయింది మనకి మనకి ఎంత కావాలో అంత వాడేశాము చూశారు చేలో మీరు ఫ్లవరింగ్ కానీ అవన్నీ చూశారు బాగుంది ఈ కషాయాలు నేను వినియోగించుకొని ముందస్తుగానే పంట వేయగ తల్లికి కానీ ఇవన్నీ కూడా నేను సమకూర్చుకొని వీటిని ఉపయోగించి మందులు లేని సేంద్రియ ఆహారాన్ని నేను ఉత్పత్తి చేస్తున్నాను ఇప్పుడు ఈ కషాయాలు ఎన్నాళ్ళు స్టోరేజ్ ఉంటాయండి ఇది వచ్చేసి దశపల్లి మూడు నెలలు ఉంటుంది ఈ నూనెలు అయితే అసలు చెక్కు చేద్దరు ఇది వచ్చేసి ఆరు నెలలు ఉంటుంది ఇది చేపల ద్రావణం ఈ నూనెలు అయితే చెప్పు ఓకే ఈ బయోల బస్యాన్ అనేది మదర్ కల్చర్లు ఈ ఎక్కువ కూల్ ప్లేస్ ఉండాలి మనం తయారు చేసుకున్న కల్చర్ని మాత్రమే ఉపయోగించుకోవాలి ఈ విధంగా శశికాంత్ గారు వారి యొక్క ఆర్గానిక్ పొలంలో పండిస్తున్నటువంటి పంటలకి వాడేటటువంటి కషాయాలు మిశ్రమాల గురించి మనకు చాలా చక్కగా వివరించారు కానీ వీటి గురించి క్లుప్తంగా తెలుసుకోవడానికి మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం థ్యాంక్ యూ అదర్హో హో ఛానల్ వీక్షకులందరికీ ధన్యవాదాలు ఈ యొక్క విషయాలు మీ అందరికీ అవగాహన అయిందని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఇలాంటి కొత్త కొత్త విషయాలు మన ఛానల్లో వస్తూ ఉంటాయి ఆర్గానిక్ వేలో ప్రతి ఒక్కళ్ళు ముందుకు సాగాలని కోరుకుంటూ మీ ఆదర్హో ఛానల్ శివ